బి కొత్తకోటలో పీటీఎం రోడ్డు నందు భవన నిర్మాణ కార్మికుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి సలీం బాషా, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బి వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, ఎన్నికల్లో రాజకీయ పార్టీ అయితే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరించి అమలు చేస్తుందో ఆ పార్టీకి భవన నిర్మాణ కార్మికులు అండగా ఉంటారని ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ సలీం బాషా తెలిపారు.
మీకు మేము వస్తానే మీ బోర్డును పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెడితే, భవన నిర్మాణ కార్మికులందరూ మీకే ఓటేసాము, మద్దతు ఇస్తామనే పద్ధతిలో రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ మీటింగ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటితో నేను నా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా మీరు మాట్లాడితే దానికి నేను సమాధానం ఇస్తాను. కామ్రేడ్స్, సీదా లేరే సీదా.